ఎప్పుడు గోపి కాలీఫ్లవర్తోనే కాకుండా ఇలా బెండకాయతోనూ చేయొచ్చు అనమాట. అదే బ్యాటర్తోనే బెండకాయలు ఇలా పొడుగు పొడుగా కట్ చేసుకొని కాస్తంత బియ్యం పిండి, కాసంత కార్న్ఫ్లోరు, కాసంత ఉప్పు, కారము అన్నీ వేసి ఇందులోకి వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తూ కలుపుకోవాలి. ఇలా విడి పొడి పొడిగా ఆడేలాగా కలుపుకోవాలి, బ్యాటర్ ముద్దగా కాకుండా. దీన్ని ఇప్పుడు మనము ఆయిల్లో ఫ్రై చేస్తాము. చూడండి, ఇలా ఆయిల్లో బెండకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు ఫ్రై అయినాయి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ తీసి వారగా పెట్టుకుంటాము. ఈవినింగ్ టైమ్స్ వర్షం వస్తూ ఉంటే కాఫీకి, టీకి స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. కాలీఫ్లవర్ కొంతమంది ఫ్లా స్మెల్కి నచ్చదు కాబట్టి అలాంటప్పుడు ఇలా బెండకాయ, దొండకాయలు ఏదైనా కూరగాయలు మనం వేసుకోవచ్చు. పిల్లలకి ఇలా వేసిస్తే తినేస్తారనమాట. చూడండి, వా ఎంత క్రిస్పీగా ఉంది చూడండి, సౌండ్ వస్తుంది కరకరలాడే. దీనికి కాస్తంత ఎర్రగడ్డలు వేసుకొని తింటే, పిల్లలకైతే సాస్ కావాలి, మనకైతే ఏం అవసరం లేదు, మనం కారము అన్నీ వేసుకున్నాం కాబట్టి చాలానే బాగుంటుంది బెండకాయ. ఇలా ఒక మాట ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.